నమస్కారం అండి. నేను doctor T Narender, senior urologist and andrologist, Chetana Kidney Hospital, Autonagar, Vanasthalipuram. ఈరోజు మనం డిస్కస్ చేసుకున్న టాపిక్ కిడ్నీలో నీటి బుడగలు, అవి ఏమన్నా ప్రమాదకరమా? చాలామందికి అడుగుతుంటారు, కిడ్నీలో నీటి బుడగలు వచ్చాయండి, వాటికి మనం ఏమైనా ఇంటర్వెన్షన్ ఏమన్నా తీసుకోవాలనా, లేకపోతే మందుల ద్వారా తగ్గిపోతుందని అడుగుతుంటారు. ఈ కిడ్నీలో నీటి బుడగలు రీనల్ సిస్ట్లు అంటాము. ఇవి రెండు రకాలండి. ఒకటి సింపుల్ సిస్ట్, ఒకటేమో ఇంకొక రకం కాంప్లెక్స్ సిస్ట్. సింపుల్ సిస్ట్ అన్నది ఫిజియలాజికల్ చేంజ్, అంటే వయసుతో పాటు వచ్చేటువంటి కిడ్నీలో మార్పే సింపుల్ సిస్ట్. ఇవి సాధారణంగా నలభై నుంచి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఒక ఇరవై నుంచి ముప్పై శాతం, ఒక అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ముప్పై నుంచి నలభై శాతం సింపుల్ రీనల్ సిస్ట్లు అనేవి తయారయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవి కిడ్నీలో వచ్చేటి వచ్చేటటువంటి మామూలు సాధారణ మార్పు మాత్రమే, అంతేగాని ఇది ఒక జబ్బు కింద మనం ఎప్పుడు పరిగణించాం అనమాట. ఇట్లాంటి సిస్టులు వస్తే ఏం చేయాలి అని అడుగుతుంటారు. ఇట్లాంటి సిస్టులను ఏం చేయాల్సిన అవసరం లేదండి. అవి ఎప్పుడన్నా కానీ మీకు ఇబ్బంది పెడితే, అవి కంటిన్యూస్గా సైజ్ పెరగడం మొదలు పెడితే కనుక, ఒకవేళ ఆరు నుంచి ఏడు సెంటీమీటర్లు దాటి ఆ సిస్ట్ ఏమన్నా దాంట్లో ఉన్న ఫ్లూయిడ్ ఇన్ఫెక్ట్ అవ్వడం కానీ, లేకపోతే రెగ్యులర్గా మీరు స్కానింగ్ చేయించుకుంటామంటే సైజు పెరుగుతుంది అని ఆరు నుంచి పది సెంటీమీటర్లు దాటితే కనుక దానికి ఎట్లా అంటే ఇంటర్వెన్షన్ కానీ మెడికల్ మేనేజ్మెంట్ కానీ అవసరం ఉంటుంది. మరి సైజ్ దాటితే అప్పుడు లాప్రోస్కోప్ ద్వారా మనం డీరూఫింగ్ చేస్తాం. అంతే తప్పించి సాధారణంగా ఉండేటువంటి సిస్ట్ సైజు రెండు నుంచి మూడు సెంటీమీటర్లు. అట్లాంటి సిస్ట్ని రెండు మూడు ఉన్నా కానీ మనం ఎట్లాంటి ట్రీట్మెంట్ ఇవ్వము. వాటిని మనం వయసుతో వచ్చే మార్పు కాబట్టి దాన్ని వదిలేయడమే. ఇంకొక రకం కాంప్లెక్స్ సిస్ట్. కాంప్లెక్స్ సిస్ట్ అన్నది ఇది కొంచెం సీరియస్గా పరిగణించాల్సిన విషయం. ఇది మనకు సాధారణంగా ఎలా తెలుస్తుందంటే మనం స్కానింగ్ చేయించుకుంటే వాళ్ళు మనకి చెప్తారు సింపుల్ సిస్టా కాంప్లెక్స్ సిస్టా అని. కాంప్లెక్స్ సిస్ట్ అంటే ఇది నీటి బుడగలే అవి కూడా, బట్ దాంట్లో చీము పట్టడం కానీ దాంట్లో ఏమన్నా క్యాన్సరస్గా మారే అవకాశాలు ఏమైనా ఉన్నాయని మనం గమనించాల్సి వస్తుంది. ఇట్లాంటి వాటిని మనం కాంప్లెక్స్ సిస్ట్ అని మీరు అల్ట్రాసౌండ్లో వస్తే కనుక మనం సిటీ స్కాన్ ద్వారా దాంట్లో ఏమైనా ఎలాంటి మార్పులు జరుగుతున్నాయి, క్యాన్సరస్గా పరిగణించాలనా లేకపోతే ఇన్ఫెక్షన్ వచ్చి చీము పట్టిన దానికి పరిగణించాలనా, వాటికి ఏమైనా ట్రీట్మెంట్ ఇవ్వాలా అన్నది మనం ఆలోచిస్తాం అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తెలుసుకున్న విషయం ఏంటంటే సింపుల్ సిస్ట్లు ఒక యాభై నుంచి అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి రెండు నుంచి మూడు సెంటీమీటర్ల లోపు ఉన్న వాళ్ళకి మనం ఎట్లాంటి ట్రీట్మెంట్ కానీ ఎట్లాంటి సర్జరీస్ కానీ ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు దాన్ని చూసుకొని భయపడాల్సిన అవసరం లేదు. Thank you.